చెప్పేది కాదు. వాస్తవంగా మా ఊర్లో ఎప్పటి నుంచినో ఆనవాయితీగా, ట్రెడిషనల్ గా, చాలా సాంప్రదాయంగా వచ్చేటువంటి కార్యక్రమమే అని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేశానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండాల్సిందే. ఇప్పుడే మనకు ఒట్టు ప్రకాష్ గారు చెప్పినట్టు కలిసికట్టుగా ఉండాల్సిందే. అయితే బలహీన వర్గాలు అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. ఈరోజు బీసీల్లో ఉండేటువంటి రకరకాలైనటువంటి కులాల వల్ల విభజించుకొని బలాన్ని పోగొట్టుకోకుండా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ మెసేజ్ ఇస్తా ఉన్నా. అన్ని కులాలు బలహీన వర్గాల్లో ఉండేవాళ్ళు కలిసికట్టుగా ముందుండాలా, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలా, మనకున్నటువంటి కొలిచేటువంటి దైవాన్ని ఎవరైతే నమ్మకమైనటువంటి దైవాన్ని ఉందో దానికి సంబంధించినటువంటి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా కూడా మనం ప్రయత్నం చేయాలని చెప్పి మరొకసారి మీ అందరి దృష్టికి తెస్తూ ఎక్కువ సమయం మాట్లాడలేను. ఎందుకంటే అప్పుడే ప్రకాష్ గారు చెప్పినారు, ఎందుకంటే ఆమెకు ముల్బాగల్లో ఒక పెద్ద కళ్యాణ మండపం దాదాపు 2 కోట్ల రూపాయలతో కట్టి రెడీగా ఉంది. వాళ్ళ గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రి ఎవరో చాలా మంది మంత్రులు కూడా ఆ కార్యక్రమానికి రాబోతా ఉన్నారు. కాబట్టి ఆ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి మేము కోసం వాళ్ళు వెయిట్ చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి అందుకే నేను కూడా ఆమె కంటే ముందే పరిగెత్తా వచ్చిన. నాకంటే చిన్నది, రాజకీయంలో చాలా చిన్నదైనా కూడా నేను శాసనసభ్యుడే, ఆమె రాష్ట్ర మంత్రే, ఆమె రాష్ట్రానికి మంత్రే. ఎందుకంటే మామూలుగా ఎప్పుడు మాట్లాడినా నేను ఆఖరిని మాట్లాడతాను, నేను ముందు మాట్లాడతానండి. కాబట్టి ప్రోటోకాల్ ప్రకారంగా ఆమె ఎప్పుడు కూడా ఈ రాష్ట్రానికి అధికారంగా మంత్రే కాబట్టి నువ్వు ముందు రావద్దమ్మా. నాకు సడన్ గా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు డికే ఆదికేశ్వర నాయుడు సోదరుడు డికే బద్రీనాథ్ చనిపోయినారు. కాబట్టి ఆయన దగ్గరికి పోయి ఒకసారి చూసి మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసి రావాలి. కాబట్టి కొంత సమయం అవుతుంది. 12 గంటలకు వస్తానన్నా అంటే నేను 12కి వచ్చేస్తానని చెప్పి 12:05కు నేను ఖచ్చితంగా ఈడున్నాను. అందుకే ఆమెను కొద్దిగా లేటుగా రమ్మన్నా. కాబట్టి ఆమె తర్వాత ఈ కార్యక్రమం నుంచి వెళ్ళాలి కాబట్టి ఆమెను మాట్లాడి త్వరగా కూడా వెళ్ళని, ఎందుకంటే పక్క రాష్ట్రం నుంచి వాళ్ళందరూ కూడా కాసుకొని ఉన్నారు కాబట్టి అందుకే నేను తక్కువ మాట్లాడి ముగిస్తా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క ప్రాంతంలో ఉండేటువంటి కురబ కులస్తులందరికీ కూడా ఈ రోజు ఈ మంచి అవకాశాన్ని మీతో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి కురబ కుల సోదర సోదరి మనందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.